ఫ్రెండ్స్, మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా చక్కటి కథ గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక వ్యాపారి ఉండేవాడు, చాలా బిజీగా ఉండేవాడు. రోజు పొద్దున్న సాయంత్రం కూడా కొన్ని వేల రూపాయలు, సాయంత్రం అయ్యేసరికి 1,00,000 రూపాయలు అలా బిజినెస్ చేస్తూ ఉండేవాడు అనమాట. చేస్తూ ఉండేసరికి ఈ పని వాళ్ళని నమ్మేవాడు కాదనమాట. అన్నీ ఆయనే చూసుకునేవాడు. ఏం చేదంటే పని వాళ్ళకి అప్పచెప్తే గల్లా పెట్టి మొత్తం తినేస్తారని భయం. ఈ గల్లా పెట్టి దగ్గర ఉండడమే కాకుండా ఆ వర్కర్స్ దగ్గరికి వెళ్ళడం, ఇలాగా అక్కడ ఆ కాస్త ప్రదేశంలోనే తెగ తిరుగుతూ ఉండేవాడు అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. ఇంకా అది ఒరే అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది అమ్మలేదు, ఇది ప్యాక్ చేయండి అని చెప్పేసి వాళ్ళని తినేయటం. ఇంకెవరిని నమ్మేవాడు కాదు. సహాయకులుగా పెట్టేవాడు, ఆయనే చూసుకునేవాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఏమైందంటే అతనికి టెన్షన్ పెరిగిపోయి సాయంత్రం అయ్యేసరికి బోల్డు దస్త్రాలు ఇంటికి తెచ్చుకొని మళ్ళీ అవి కూడా అకౌంట్స్ చూసుకుని పొద్దున్న లేచి వెళ్ళాల్సి వచ్చేది. దీంతో అతనికి మనశ్శాంతి లేక, నిద్ర లేక మామూలుగా బీపీలు, షుగర్లు అన్నీ మామూలుగా వచ్చేసాయి అన్నమాట. వచ్చేసేసరికి డాక్టర్ దగ్గరికి వెళ్ళట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు ఇలాగా బిజినెస్లో చాలా టెన్షన్గా ఉన్నాను, నాకేమో మనశ్శాంతి కోసం మందులు ఇవ్వండి అని చెప్పేసి డాక్టర్ గారిని అడిగాడు. నాయన అలా కాదు, ఎంత బిజీగా ఉన్నా సరే నువ్వు నీకంటూ కొంచెం ప్రత్యేకించి జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలి, కంగారు పడిపోకూడదు అని చెప్పేసి నీ అసిస్టెంట్లకి అప్పచెప్పించవచ్చు కదా, కొంత పని నువ్వు చేసుకుని అంటే, అబ్బాయి లేదండి, వాళ్ళు ఇదివరకు ఇచ్చానండి, సగం డబ్బులు తినేశారు అని. మరి ఏం చేస్తావు నాయన, రోజు సాయంత్రం అప్పుడు పని చెయ్యి, నువ్వు రోజు సాయంత్రం ఎంత పని ఉన్నా 2 గంటలు వాకింగ్ చేయి నాయనా. వాకింగ్ చేస్తే నువ్వు ఆ చెట్ల మధ్యలో కొంత ప్రశాంతత వస్తుంది, దాంతో నీకు కొన్ని జబ్బులు నయమైపోతాయి. అయితే ఆ డాక్టర్ చెప్పింది ఏంటంటే, ఇంకోటి చెయ్యాలి నాయనా, నువ్వు వారానికి ఒకసారి శ్మశానంలో అన్ని పనులు మానేసి పొద్దునుంచి సాయంత్రం వరకు గడిపి అక్కడ క్యారేజీ పట్టుకుపో నాయనా. క్యారేజీ పట్టుకుపోయి అక్కడ భోంచేసి అక్కడే ప్రశాంతంగా కూర్చుని రావాలి. ఇదేంటి సార్ డాక్టర్ గారు, ఎవడైనా ఏ విహారయాత్రలకు వెళ్ళమంటాడు, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళమంటాడు, మీరేంటి సార్ శ్మశానానికి వెళ్ళమంటున్నారు? ఈ శ్మశానానికి వెళ్ళినట్టయితే నాయన నీకు అక్కడ నీకంటే బిజీగా వర్క్ చేసేసి తొందరగా పోయిన వాళ్ళు అందరూ కూడా ఆ సమాధుల్లో ఉన్నారు, వాళ్ళంతా నీకు గుర్తొస్తారు. అంటే నీకంటే బాగా పనిచేసేసి స్పీడ్ స్పీడ్గా పనిచేసేసి సమాధుల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు నీకు గుర్తొచ్చి ఒక సందేశం ఇస్తున్నట్టు తెలుస్తుంది పొద్దునుంచి సాయంత్రం వరకు. ఏమని సందేశం ఇస్తారు? మేము నీకంటే ఎక్కువ బిజీగా పనిచేశాను నాయన, అంచేత ప్రశాంతమైన జీవితం గడుపు నాయన, ఇవన్నీ ఎవడో దుబ్బేస్తాడు, ఇవన్నీ పట్టుకు రాలేదు కదా మేము, ఈ సమాధిలోకి పట్టుకొచ్చామా అని చెప్పేసి అడుగుతున్నట్టు నీకు అనిపిస్తుంది. అప్పుడైనా నీకు మనశ్శాంతిగా ఈ పనులన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పేసి నువ్వు ప్రశాంతమైన జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది నాయన. డాక్టర్ గారి మాటలు వాడికి బాగా ఎక్కినాయి. ఒక వారం వెళ్ళట్ట, వెళ్ళి క్యారేజీ పుచ్చుకుని అక్కడ కూర్చున్నట్టు. కూర్చుంటే ఏంటిది ఇక్కడ కూర్చోమంటాడు, నాకేమో అక్కడ బోల్డు కొట్టుంది, అవున్నా ఏమున్నా అనిపించి ఆఖరిని వాళ్ళ నుంచి ఓ సందేశం వచ్చినట్టు వినపడిందిట. నాయన ఇవన్నీ నీకంటే ఎక్కువే చేసాం మేము, అయినా ఇందులోకి వచ్చేసాం, ఎవరైనా ఇక్కడికి రాక తప్పదు నాయన, అంచేత నువ్వు బ్రతికున్నన్నాళ్ళు ప్రశాంతమైన జీవితం గడుపు, హ్యాపీగా జీవితం గడుపు, సంపాదించేసి కొడుకులకి కూతుళ్ళకి ఇస్తున్నావు కదా, అంచేత అప్పుడు నీకు జబ్బులు రావు నాయన అని సందేశం ఇస్తున్నట్టు అందులోంచి వచ్చి, బాబోయ్ శ్మశానానికి వెళ్ళడం ఎందుకు, నాకు తెలిసిపోయింది అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు తెలిసిపోయిందండి, మీరు చెప్పింది అర్థమైంది, అంచేత నేను అలాగే చేస్తాను, ప్రశాంతంగా ఏదో కొద్దిసేపు ఉండి షాపులో తర్వాత విశ్రాంతి తీసుకుంటాను, ఇది కొంతమందికి అప్పచెప్పేస్తాను అని చెప్పేసి. ఈ కథలో మనకు అర్థమయ్యేది ఏంటి, మనం అదుడు పడిపోకూడదు ఎంతైనా ఏది వచ్చినా అని చెప్పేసి అర్థమైంది కదా. ఈ కథ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. Thank you very much విన్నందుకు. మీ అందరికీ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని నేను ప్రార్థిస్తాను. Thank you, thank you, thank you.